ఎవరే ఈ వనములోన?
ఎవరే ఈ వనములోన?
శ్రీ రామచంద్ర మహారాజు.
లేవు, నాలుగు ఉంటే రెండు పోయినాయి. ఇవి ఉంచు, ఉన్నాయి కత్తి తీసి.
రామలక్ష్మణులు అనేవారు సంహరించినారని విన్నాను.
ఆహా
వారిని మాయాజాలం చేత సంహరించి వచ్చేదను.
ఆహా, ఎవరే నువ్వు ఇంత అందంగా ఉంటివి గనక నేను ఓర్వలేక జాల్సింది.
నేను అసలే మాయాసురుని, రావణాసురుని చెల్లెలను.
నీ దండ నాకే, నా దండ నీకెంత అయిపోతుంది.
నువ్వేం చూసుకొని ముడతానో దాన్నే తీసి పారేస్తా. అర్థమైందా?
నా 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 దాన్నే
నువ్వు ఏమి చూసుకొని అయితే నా వెంట పడుతున్నావో దానినే మాయం చేసేదా.
ఆ నా అందాన్నే తీసేస్తావు, నా అందాన్నే తీసేస్తావు అంటావు.
అర్థమైనదా?
ఆహా, ఎటులనైనా కనుక నీ అందాన్ని నేను
దేశము మీది ఏల వచ్చినారయ్యా, దేశము మీది ఏల వచ్చినారయ్యా,
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా?
దిక్కలాను ధిక్కరించు చక్కని దొరలయ్య మీరు,
ధిక్కరించు చక్కని దొరలయ్య మీరు.
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా,
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా?
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా,
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా?
ప్రేమ తోడవతి ఇంపుడి కామ సుందరులయ్యా,
ప్రేమ తోడవని ఇప్పుడు కామసుందరులయ్యా.
ప్రేమ తోడవతి ఇంపుడి కామ సుందరులయ్యా,
ప్రేమ తోడవని ఇప్పుడు కామసుందరులయ్యా.
ఈమని ఈమని మీకు ఏమి కావలనయ్యా,
మీకు ఏమి కావాలనయ్యా?
ఈమని ఈమని మీకు ఏమి కావలనయ్యా,
మీకు ఏమి కావాలనయ్యా?
కోరసులు ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా,
ఎక్కడి దేశము మీది ఏల వచ్చినారయ్యా?
పాములార మీ యొక్క నామమే మందురయ్యా,
పాములార మీ యొక్క నామమేమి తెలుపరయ్యా?
మీ యొక్క నామమేమందురయ్యా?
స్వాములార మీ యొక్క నామమేదో తెలుపురయ్యా.
ఎక్కడి దేశం మీది, ఏల వచ్చినారయ్యా?
ఎక్కడి దేశము మీది ఎలా వచ్చినారయ్యా?
హే అసమాన సౌందర్యవంతులారా, హే అసమాన సౌందర్యవంతులారా, ఎవరు మీరు? ఎక్కడ నుండి వచ్చారు? మీది ఏ రాజ్యము? మీ నామమేమి? నాకు తెలియజేయము. ఈ వనిత నీకేమి కావాలనో నాతో తెలుపుమయ్యా.
ఆహా సుందరంగి, మాది అయోధ్య నగరము పరిపాలించే దశరథ మహారాజు గారి కుమారుడు. నా పేరు రాముడు.
ఓహో
మా సతీమణి జానకి అయిన సీతాదేవి అని.
ఓహో, రాముడంటే మీరేనా? ఆహా, ఎంత అందంగా ఉన్నావు స్వామి. నేను నేను నీకు అందం. మధ్యలో నువ్వెవరు ఈ సీమలు తిరిగినట్టు రామా, నా మనవిని నీ మనసుంచి వినుమిక రామా, మనవిని నీ మనసుంచి వినుమిక రామా. నిన్ను చూసిన నాది నాదు మనసున ఈ రవతాపం, నిన్ను చూసిన నాది నాదు మనసున ఈ రవతాపం.
నిన్ను చూసిన నారే నాదు మనసును తీరగ తాపము.
నిన్ను గలిగను తాళలేను నన్ను గురి చూపింపజేయు.
వినుముయ రామా,
మీకు దండం పెడుతున్నాయా? పోరా పాడండి జరా. ఏం చేస్తారు ఇంత?
ఇది ఎలా ఇంటిని నోట ఎక్కడి మాట ఇది?
ఎక్కడి మాట ఇది?
ఎలా ఇంటిని నోట ఎక్కడి మాట ఇది?
ఎలా నోట ఎక్కడి మాట ఇది?
ఆ ఒక్క బాణ ఒక్క సఖియ ఒక్క మాట గల్లవాడ,
ఒక్క బాణ ఒక్క సతి ఒక్క మాట గల్లవా,
ఆ ఒక్క బాణ ఒక్క సఖియ ఒక్క మాట గల్లవాడ,
ఒక్క బాణ ఒక్క సతి ఒక్క మాట గల్లవా,
అను చక్కగా నుడెరది పొమ్ము సాగ విషమి నీ ఆటలు ఎక్కడి మాట ఇది?
ఎక్కడి మాట ఇది?
ఎలా ఇంటిని నోట ఎక్కడి మాట ఇది?
ఇవి చిన్నని పక్కది, చిన్నని చిన్నది పక్క.
ఏ సుందరాంగి, ఇది ఎక్కడి మాట? ఏమని పలుకుతుంటివి? నీ ఆటలు ఇక్కడ సాగబోవు, వెడలిపో.
వనజలోచన రావణుని చెల్లెల వినుము, వనజలోచన
అవని చెల్లెల వినుము వనజలోచన,
రావణుని చెల్లెల లేదు వనజలోచన.
రావణుని చెల్లెల లేదు వనజలోచన.
వినుమిక ఈ జానకిని నడిచి శక్తి నాతో ఉన్న,
వినుమిక ఈ విడిచిపెట్టిన మనమున
నిలువిగై జానకిని విడిచిపెట్టిన సొగుసున
నిలువిగై జానకిని వదిలిపెట్టిన వనమున
కాపురముకు కట్టెద పట్టంబు నీకు వనజలోచన.
వనదుని చల్లల నేను వనజలోచన,
వరుణి చెల్లెల నేను వనజలోచన.
వనదుని చల్లల నేను వనజలోచన.
హే రామచంద్ర ప్రభు, ఈ జానకిని విడిచిపెట్టి నువ్వు నాతో రమ్ము. ధనపురమగు లంకాపట్టణముకు నిన్ను పట్టాభిషేకం గావించి నాతో గూడుము. నీకు అందమైన జీవితాన్ని ప్రసాదించేదును గాక. ఈ జానకిని విడిచిపెట్టుము స్వామి.
ఆట కాంగిరో ఒక మాట తెలిపెదను వినుము. ఆట కాంగిరో ఒక
మాట తెలిపెదను వినుము మాట కాంగిరో,
మాట తెలిపెదను వినుము. ఆట కాంగిరో ఒక
మాట తెలిపెదను వినుము మాట కాంగిరో,
మాట తెలిపెదను వినుము. ఆట కాంగిరో ఒక
మాట తెలిపెదను వినుము మాట కాంగిరో.
ఒంటిగాను లక్షణుండు ఉండెనటకు చేరబొమ్ము. ఒంటిగాను నా తమ్ముడు ఉండెనటకు చేరబొమ్ము. గంటగాను నా తమ్ముడు కంటి సుందరంగుడతడు. ఆట కాంగిరో ఒక మాట తెలిపెదను వినుము. ఆట కాంగిరో ఒక.
మాట తెలిపెదను వినుము మాట కాంగిరో.
సుందరాంగి, నా తమ్ముడకు లక్ష్మణుడు అతి సుందరంగుడు వాడు. అతన్ని సన్నిధికి పోము, నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకో.
హే రామచంద్ర ప్రభు, అందమైన వాడు నువ్వుండగా అతని వారు నాకెందులకయ్యా? రామచంద్ర, నన్ను కూడుము స్వామి. ఈ జానకిని విడిచిపెట్టుము స్వామి.
వలదు వలదు, వెళ్ళిపో.
రామచంద్ర అంటే అన్నానంటావు కానీ ఒక్కసారి గామని చూడు, నన్ను చూడు, నా ఫిజిక్ చూడు స్వామి. దవడలు దంచకపోయేమో సీతమ్మ ఉన్నది, అందమైన బుగ్గలతో నేనున్నా స్వామి. నువ్వు నాతో రాము స్వామి. మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన
మదన సుందర నన్ను గోవర,
సుందర నన్ను గోవర,
ఆ మదన సుందర నన్ను గోవర,
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను,
మొక్కి వేడితి మొర వినరా,
మొక్కి వేడితి మొర వినరా,
మొక్కి వేడితి మొర వినరా.
మొక్కి వేడితి మొర వినరా.
శ్రీ మనోహర
శ్రీ మనోహర రామచంద్ర,
మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర, నన్ను గోవర మదన సుందర నన్ను గోవర,
మదన సుందర మదన సుందర నన్ను గోవర.
మదన సుందర నన్ను గోవర.
హే శ్రీరామచంద్ర ప్రభు, నా మాట వినుము స్వామి. ఎంత వేడినా కానీ ఆలవించకెందుకు స్వామి నా మురా? రామచంద్ర, అబ్బా, నా మాట వినుము స్వామి. రామచంద్ర, నీ వేషధారణ చూస్తే నాకే బాధ అనిపిస్తున్నదయ్యా. మా అన్నయ్య అయినటువంటి రావణాసురుడు లంకను పాలించువాడు. నువ్వు నాతో వస్తే నీకు రెండు క్రెడిట్ కార్డ్స్ ఇప్పిస్తా, నీ ఇష్టమున్నంత గీక్కోవచ్చు, వాడుకోవచ్చు స్వామి.
నాకు నేను గీక్కుంటా మంచిగా.
నువ్వు పెళ్ళాడమయ్యో రాఘవ, నీకిది న్యాయము కాదయ్యో రాఘవ. నన్ను పెళ్ళాడమయ్యో రాఘవ,
ఇది నాయమ్ము కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యో రాఘవా.
నీకిది న్యాయము కాదయ్యో రాఘవ, నన్ను పెళ్ళాడుమయ్యో రాఘవ.
ఇది నాయమ్ము కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యో రాఘవా.
రామచంద్ర ప్రభు, నన్ను పెళ్ళాడుము, శ్రీ జానకిని విడిచిపెట్టుము స్వామి.
వలదు వలదు పోవే భామిని, ఇంత అగలు చందక మందగామిని. వలదు వలదు పోవే
ఇంత అలపు జంతక మందాగామిని, వలదు వలదు పోవే భామిని.
ఇంత వగలు చందక మందగామిని. వలదు వలదు పోవే భామిని.
ఇంత వగలు జంతక మందాగామిని, వలదు వలదు పోవే భామిని.
వలదన్నా నీవు నాపై వాడవచ్చేవు.
వలదన్నా నీవు నాపై వాడా వచ్చేవు,
వలదన్నా నీవు నాపై వాడవచ్చేవు.
వలదన్నా నీవు నాపై వాడా వచ్చేవు.
చక్కంగా వెడలి పొమ్ము సాగ విచట నీ ఆటలు. వలదు
వలదు పోవే భామిని, ఇంత వగలు జంతక మందాగామిని, వలదు వలదు పోవే భామిని.
ఇంత వగలు చందక మందగామిని. వలదు వలదు పోవే భామిని.
అది కాదు.
ఇంత వగలు జంతక మందాగామిని, వలదు వలదు పోవే భామిని.
నా పైబడవచ్చావు, నీ ఆటలు ఇక్కడ సాగవు, వెడలిపోము.
మల్లె పూల హారం వేసెదా, నీకు మంచి గంధము చాలా పూసెదా. మల్లె పూల హారం వేసెదా,
నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల మాల వేసదా.
నీకు మంచి గంధము చాలా పూసెదా. మల్లె పూల హారం వేసెదా,
నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల హార వేసదా. నల్ల నల్ల
చల్లా చల్లని నాతో సరసంబులాడవయ్యా.
నల్ల సల్లని నాతో సరసములాడవయ్యా.
చల్లా చల్లని నాతో సరసంబులాడవయ్యా.
నల్ల సల్లా సరసములాడవయ్యా.
మల్లె పూల హారం వేసెదా,
నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల
హారం వేసెదా.
నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల హారమేసదా.
నల్లని వాడా ఓ కమలా నయనుడా,
నల్ల నల్లని వాడా ఓ కమలానయనుడా,
నల్లా నల్లని వాడా ఓ కమలా నయనుడా,
నల్ల నల్లని వాడా ఓ కమలానయనుడా,
చల్లా చల్లన నాతో సరసంబులాడు స్వామి మల్లె
పూల హారమేసదా, మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల హారమేసదా.
నీకు హే రామచంద్ర ప్రభు, ఈ మల్లెపూల హారము నా మెడలో వేసి నన్ను వివాహం ఆడుము స్వామి.
మల్లెపూల హారమల్లనే నీకు మంచి గంధము పూజలల్లనే. మల్లెపూల రామల్లనే
మంచి గంధం పూజలల్లనే, మల్లె పూల హారమల్లనే.
నీకు మంచి గంధము పూజలల్లనే. మల్లెపూల హారమల్లనే
మంచి గంధం పూజలల్లనే, మల్లె పూల హారమల్లనే.
నీకు మంచి గంధము పూజలల్లనే. మల్లె పూల హారమల్లనే.
నీకు మంచి గంధం పూజలల్లనే, మల్లె పూల హారమల్లనే.
హే సుందరాంగి, నీ మల్లెపూల హారము వద్దు, నీవు వద్దు, నువ్వు వెడలిపో.
అక్కెరల్లని
అక్కెరతో నీ వీటు రావయా, నావి చెక్కిళ్ళు ముద్దాడిపోవయా. అక్కెరతో నీ వీటు రావయా,
నావు చెక్కిళ్ళు ముద్దాడి పోవయా, అక్కరతోని విందు రావయా.
నావి చెక్కిళ్ళు ముద్దాడు రాఘవా, అక్కరతో నీ విందు రావయా,
నాదు చెక్కిళ్ళు ముద్దాడి పోవయా, అక్కరతో నా విందు రావయా.
అక్కరతో నీ వీటు రావయా, నాది చెక్కిళ్ళు ముద్దాడు పోవయా, అక్కరతో నీ వీటు రావయా,
నాదు చెక్కిళ్ళు ముద్దాడి పోవయా, అక్కరతో నీ విందు రావయా.
అక్కర తీర్చు మాని మొక్కేదా శ్రీరామ,
అక్కర తీర్చుమని మొక్కేరా శ్రీరామ,
అక్కర తీర్చు మాని మొక్కేదా శ్రీరామ.
అక్కర తీర్చుమని మొక్కేరా శ్రీరామ, అక్కర తీరుమని మొక్కేరా శ్రీరామ, అక్కర తీరుమని మొక్కేరా శ్రీరామ.
హే రామచంద్ర, ఇంత ఆయాసం వస్తున్నది స్వామి, ఒక్కసారి ఇటు రావయ్యా, నా చెక్కిళ్ళన్న ముద్దాడిపోవయ్యా రఘునాథ.
నేను అక్కడ నేను అక్కడ
అక్కరకు వచ్చు వాడగానే నీకు చెక్కిళ్ళు నొక్కు వాడగానే, అక్కరకు వచ్చు వాడగానే
నీకు చెక్కిళ్ళు నొక్కు వాడగానే, అక్కరకు వచ్చు వాడగాను.
నీకు చెక్కిళ్ళు నొక్కు వాడగానే, అక్కరకు వచ్చు వాడగానే,
చెక్కిళ్ళు నొక్కు వాడగాను, అక్కరకు వచ్చు వాడగాను.
నీకు చెక్కిళ్ళు నొక్కు వాడగానే, అక్కరకు వచ్చు వాడగానే.
చెక్కిళ్ళు నొక్కు వాడగానే, అక్కరకు వచ్చు వాడగాను.
సుందరాగి, నీకు అక్కర వరకు వచ్చువాడను కాను. నువ్వు నా నాకు వలదు, నాకొకటే సతి సీతాదేవి ఉండకు, నువ్వు వెడలి పొమ్ చక్కగా.
హే రామచంద్ర ప్రభు, ఒకసారి ఇటు చూడుము స్వామి, నన్ను కౌగిలించుకొనుము స్వామి. ఒక్కసారి నువ్వు నన్ను అరే నువ్వు ఊరికే బుల్లన్న నా చీర జారిపోయేటట్టు.
నాకున్నది నాది నీవేలానా,
సీత నాకున్నది నాది నీవేలానే,
నాది నీవేలానా,
నాది నీవేలానే,
నాది నిన్నెలానా, నాయమ్ము తెలియావే,
నాది నిన్నేలానే, నాయంబు తెలియాదే,
నాయమ్ము తెలియావే.
నాయంబు తెలియావే.
సీత నాకున్నది నాది నిన్నెలానా,
సీత నాకున్నది నాది నీవేలానే,
నాది నిన్నెలానా.
నాది నిన్నేలానే.
సుందరాంగి, నా సీత నాకున్నది, నీ వలదు వెళ్ళు.
రామచంద్ర ప్రభు, ఎంతమంది నా కోసం అల్లాడిపోతున్నారు కానీ ఈవెందుకు కనికరించడం లేదయ్యా? ఈడైతే గంట సేపటి నుండి తప్పాలి.
నేను అయినా వదిలిపెట్టు, ఊకుంటే ఎందుకు బతిమలాడతాను?
నేను ఏకోనారి వ్రతుండను, ఒకే బాణము ఒకే సతి గలవాడను.
చిన్నగా అంటున్నావు, బుగ్గలు ఎట్టున్నా చూడు నేను.
ఒక్కసారి నన్ను కౌగిలించుకుని చూడుము స్వామి.
నాకు వలదు రమ్ము నీ వేటో నీ పొందున వాళ్ళు రాసదను రమ్ము నీ వేటో
ఈ పొందున నేనొక వాళ్ళు రాశదను రమ్మి నీ
నీ పొందున నేలక వ్రాలు రాసదను రమ్మి నీ వేటో.
ఈ పొందున నేనొక వాళ్ళు రాశదను రమ్మి నీ
ఓ నెమ్మది లక్షణ నమ్మి మొదంబున
నెమ్మది లక్షణ నమ్మి ముదంబున
నెమ్మది లక్షణ నమ్మి మొదంబున
నెమ్మది లక్షణ నమ్మి ముదంబున
అమ్మదంబునన్ పల్వి బంబాడును
వంపాడు.
రమ్ము నీ వేటో నీ పొందున నేలక వ్రాలు రాసదను రమ్మి నీ వేటో.
ఈ పొందున నేనొక వాళ్ళు రాశదను రమ్మి నీ విటు.
సుగంది, నీ పొందున నేను ఒక వాలు రాసి నా తమ్ముడైన లక్షణుని సన్నిధానకు పంపదా, అది చూసి నిన్ను అతడు పెళ్లి చేసుకో.
వినునో వినుడో నీవను తీరుగనని అతడు గైకొని వినునో వినడో.
తీరుగా వినుము గైకొని వినుము వినుము
నీవను తీరుగనని అనుకొని అతడు వినునో వినడో.
కనుకొని వినుము వినుము.
జనియదని జనియలని రామయతని సన్నిధానమునకిప్పుడే.
సన్నిధానమునకిప్పుడ
జనియలని రామయతని సన్నిధానమునకిప్పుడే.
సన్నిధానకిప్పుడు
తన పరమకు మధుర భాష కళ్ళ తంతు పోయదులో వినునో వినడో. నీవను తీరుగనని అతడు వినునో వినడో.
నీ మనసు నతను అతడు వినుము వినుము.
ఓ రామా,
వాలాదో పలుమారు ప్రతిమిలాడంగన్ బల్వలదో వాలాదో
మారుపతి మిలాడంగను బొలువలదు వాలాదు.
పలుమారు ప్రతిమిలాడంగన్ నేను బల్వలదో వాలాదో.
పలుమారు బతి మిలాడంగను బొలువలదు వాలాదు.
ఆ సలలితముగా నా తమ్ముడైనను
సలిలితముగా నా తమ్ముడైనను
సలలితముగా నా తమ్ముడైనను
సలిలితముగా నా తమ్ముడైనను
అమ్మదంబునన్ పల్వి బంబాడును
మొదమ్మునను బలు వివంబాడును
అమ్మదంబునన్ నింబల్
మొదమ్మునను బలు వివంబు వాడును.
వలదో వాలాదో పలుమారు ప్రతిమిలాడంగన్ నేను బల్వలదో.
వాలాదు.
పలుమారు బతిమిలాడంగా నన్ను కొలువలదు వారాదు.
ఏ సుగంధి, నువ్వు పలుమార్లు బ్రతిమలాడినా నీవు నాకు వలదు, వెడలిపో.
చెప్పు స్వామి. వినవా రామచంద్ర ప్రభు? వినవా? అసలే వినవా?
వినను వినను
ఒకసారి పోయినానుకో ఇక మళ్ళా దొరక. స్వామి ఒకసారి చూడు స్వామి, కనీసం నేను కట్టిన చీరనే చూడు స్వామి. స్వామి ఒక్కసారి విను స్వామి.
వినను అంటే వినను.
నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్షణుడు నడుమలు నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్షణుడు నడుమలు నమ్మగలడా?
రామచంద్ర ప్రభు, నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా స్వామి?
రమ్మిని వేటో నీ పొందున కవరాలు రాసదను రమ్మిని వేటో.
ఈ పొందున ఎనక వాళ్ళు రాసదను రమ్మి నీ విటు.
నీ పొందున కవరాలు రాసదను నమ్మి నీ వేటో.
ఈ పొందున ఎనక వాళ్ళు రాసదను రమ్మి నీ విటు.
ఆ నెమ్మది లక్షణ నమ్మి మదంబున,
నెమ్మది లక్షణ నమ్మి మొదమ్మున,
నెమ్మది లక్షణ నమ్మి మదంబున,
నెమ్మది లక్షణ నమ్మి మొదమ్మున,
రంబునన్ బల్బి హంబాడును, మొదంబునన్ బల్బి హంబ మొదంబునన్ బల్బి హంబాడును.
రంబునను బలు మొదంబాడును, మొదమునను బలు రంబాడును.
రమోని వేటో నీ పొందున కవరాలు రాసదను రమ్మి నీ వేటో.
నీ పొందున నేనక వాళ్ళు రాసదను రమ్మి నీ విటు.
సౌండ్
నా తమ్ముడు నిన్ను నమ్మేలా నీకొక వ్రాలు రాసి పంపేలా.
ఎక్కడ రాస్తావు స్వామి?
నీ వీపునందున రాసదు,
ఈ పుణ్యం ఎందుకే స్వామి? ఇక్కడ నా నడుము పైన రాయి,
అక్కడ రాయను,
పోనీ నా ఎద పైన రాయము స్వామి.
అక్క అచ్చటా కూడా రాయను.
కరెక్ట్ చూడు స్వామి.
ఇటు పక్కకి ఇటు పక్క నేను రాస్తాను అమ్మి.
నువ్వు ఇటు పో, నేను అప్పుడే చెప్పినా నువ్వు కలకు పొమ్మని. స్వామి పోనీ నా పెదాల పైన నైనా రాయము స్వామి.
నేను చెప్పినట్టు వింటేనే నేను నా తమ్ముడు వివాహం పాడు, లేనిచో నిన్ను ఎడల
రెండు వందలు పెట్టి లిప్స్టిక్ కొనుక్కున్నా స్వామి, ఒక్కసారైనా చూడు స్వామి. రామచంద్ర, రామచంద్ర ప్రభు, పోనీ నా చెంప పైన రాయి స్వామి.
రాయను.
ఈపు మీదే రాస్తావా? ఎందుకంటే విశాలంగా ఉన్నదనా? సరే రాయము.
సౌండ్ పెంచు.
ఇనుము లక్షణ నీవు అనుమాన పడక ఆత్మలో చదివి కని ముక్కు చెవులు కోసి రణమునరింపు పంపు రమ్యము తోడల్. సుందరాంగి, ఇప్పుడు వెడలి పొమ్ము.
రామచంద్ర ప్రభు, రామచంద్ర రాసావా స్వామి? I love you రాసినావా? ఇంకేమన్నా రాసినావా?
జర్రాగా I love you ఏందనేది ఏర్పడుతుంది.
పార్వతీ.